విస్పాచ్పురం నెల్లిపట్ల.
తీసుకోండి జనాలు.
ఇక్కడ ఈ చాలా మంది నైట్ నైట్ పడుకుంటున్నారు ఒక చోట.
పోండి.
లైన్ నిలబడుకో,
బయట రండి, బయట బాబా, బయట
లైన్ నిలబడుకో. నిలబడుకో,
బాబా
డోర్ వేసుకో, లైన్ నిలబడుకో, డోర్ వేయి. నిలబడుకో,
చేసుకో.
డోర్ వేసుకొని
Bus pass.
చేస్తా అంటే గేట్ దూకి వచ్చేసాడు ఆయన.
ఓకే, మరి నేను ఫోన్ చేశాను,
దానికి ఈయన అడిగితే ఈయన మీద రఫ్గా పోయిండాడు ఆయన.
నువ్వు ఇట్లుంటే నువ్వు ఇట్లుంటే నీకు దెబ్బ తింటావు నువ్వు అని వార్నింగ్ చేస్తాడు పిల్లోడు.
మీరు చెప్పాలి కదా.
పిల్లోడు దెబ్బ తింటావు నువ్వు.
ఇంక సార్ వాళ్ళు వచ్చినారు కదా అనేసి
పిల్లో పిల్లోడు కాదు, పెద్ద అనుకుంటా నేను.
మేమే నేనే
పిల్లోడు.
పిల్లోడు చాలా వాయిస్ ఎక్కువ ఉన్నట్టుంది. ఫోన్ ఇన్స్పెక్టర్ మాట్లాడేటప్పుడు నువ్వు కలిసి ఫోన్ అయినా మాట్లాడచ్చు కదా.
మాట్లాడాను సార్.
యాడ మాట్లాడినా నువ్వు ఫోన్ కూడా తీసుకోలేదు.
అది అతను ఏదో కొంచెం.
వాడు ఏదో నేను అర్జెంట్గా బెంగళూరు పోవాలి సార్, బైక్ ఉందని వాడు ఏడుస్తాడు.
అవును సార్, ఒకవేళ మేము లేకున్నాం అంటే బీగాలు పగలగొట్టేసి ఎత్తుకునేది.
నువ్వు కంప్లైంట్ చేయాలి కదా మిస్టర్. ఎవరు చెప్పాడు నువ్వు కంప్లైంట్? అతను లోపలికి వస్తే నువ్వు ఎవరు కంప్లైంట్ చేసినావు?
అంటే సార్ వాళ్ళు పీసీ వచ్చినారు,
లోపలికి వస్తే నువ్వు కంప్లైంట్ చేయాలి కదా అంటున్నా.
పీసీ వాళ్ళు వచ్చినారని చెప్పారు.
తీసి నేను పంపిస్తే వచ్చారు. నువ్వు ఎవరికి చెప్పినావు? నీ సమస్య నాకు చెప్పాలి కదా. మరి ఫోటోలో కనీసం మీరు కెమెరానే పెట్టుకోవాలి కదా.
వాళ్ళు కూడా వచ్చినారు.
ఇన్ని బైకులు పెట్టుకున్నారు, మీరు కెమెరానే పెట్టుకోండి.
సరే
సరే సార్,
మీ సమస్య ఉంటే మాకు చెప్పాలి కదా.
అలాగే సార్. ఇంక మీట మీరు ఉండాలి సార్.
వచ్చుంటే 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 మీరు మా చెప్తే తెలిసేది. సో మీరు నామ్స్ రూల్స్ తీసుకురండి ఒకసారి. మీకు ఎప్పుడు వేలంపాట పాడుకున్నారు కండిషన్ తీసుకోండి. మీరు వేలంపాట పాడినప్పుడు ఎంత పాడుకున్నారు, రూల్స్ ఏం మీకు పెట్టినారని తీసుకోండి ఒకసారి ఆఫీస్కి. ఓకే, ఎవరు పాడుకున్నారు తీసుకోమని చెప్పండి.
సరే, అది నాలుగు రోజులకి ఐదు రోజులకి అయిపోయింది. బండి నంబర్
టైం రాయరా? Time time
time లేదు, in time out time బండి బయట పెట్టి మనం బయట వేస్తాం.
In time out time
స్లిప్ పోతే ఏంటి ప్రొసీజర్?
R C xerox, Aadhaar card xerox, వాళ్ళు daily record.
sir. Daily
ఎందుకంటే ఇది నాలుగు రోజులకి ఐదు రోజులకి అయిపోతుంది. అయిపోయినప్పుడు మనకి దీని మూడు నెలలు వస్తుంది. దానికి కూడా నోట్ బుక్ C I sir, S I sir, station అందరూ వచ్చినారు.
ఏ ఊరు ఏ ఊరు మీది?
ఈ ఊరు పలమనేరు, బజార్ రోడ్డు పలమనేరు.
ఎక్కడ? ఇప్పుడు
లేదు సార్,
ఎంట్రీ ఒకటి ఎగ్జిట్.
ఒక షెడ్ వేసి మొత్తం క్లోజ్ చేసి కెమెరాలు పెడతాం.
ఏ పక్క?
పగ్గలకి కోతులు ఉంటాయి సార్.
ఎక్కడ?
ఇటు పక్క షెడ్ వేయాల.
ఓకే,
ఈ కోతులు ఫుల్గా ఉండే దానివల్ల పెరిగేస్తూ ఉంటాయి సార్.
మన దగ్గర ఇక్కడ పెట్టుకుంటే కోతి రాదు కదా. ఇదేం సెట్ ఇది?
అన్ని జాగాలు దొరుకుతాయి సార్ అవి చెట్టే.
చెట్టే సార్. ఇక్కడ ఇక్కడ పెట్టుకుంటే నీకు క్లియర్ అయిపోతుంది.
మినిమం వచ్చేదానికి పోయేదానికి.
ఇది ఉంది సార్, ఎంటర్ పెట్టి ఉంటుంది. మా సెల్ కనెక్ట్ ఇచ్చుకుంటుంది, అది వైఫై కనెక్ట్
సరే ఇక్కడ పెట్టేయండి. ఇక్కడ ఒక ఏదైనా ఫోన్ వాడుకొని ఇక్కడ పెట్టుకుంటే మనకి ఎంట్రీ ఎగ్జిట్ కనపడుతుంది. రేపు పొద్దున్న బండి దొంగతనం అంటే ఆ రోజు నువ్వు నువ్వేం చేయలేవు, నేనేం చేయలేను.
బండి నెంబర్ ఐడెంటిఫై కావాలి.
అర్థమైందా? సో బస్ స్టాండ్ చుట్టూ ఒక పోల్ నాటి, ఆడ పోల్ ఆల్రెడీ ఉంది కదా, ఆ పోల్కి పెట్టేసేయండి.
ఉండదు.
ఎంట్రీ ఎగ్జిట్ కనపడేది. నాకు ఒకసారి
దీనికి ఒక కంబి పెట్టి ఇట్లా.
అది పెట్టండి. నేను ఒక ఒకటి మాట్లాడించి మీకు పెన్ డ్రైవ్ ఇచ్చేస్తా. ఆ పెన్ డ్రైవ్ కనుక పెడితే అది చెప్తూ ఉంటుంది పబ్లిక్కి, ఎక్కి దిగేటప్పుడు జాగ్రత్త. Okay okay sir. మనందరి దృష్టి సీటు పైన ఉండాలి, దొంగల దృష్టి మీ బంగారు నగల పైన ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఎక్కి దిగేటప్పుడు చాలా మంది పర్సులను నగలు క్యారీ చేస్తున్నారు. ఆ పర్సులు మీరు కఠిన పెట్టుకుంటున్నారు, అది డైవర్స్ అయిపోతా ఉంది. కాబట్టి దయచేసి ప్రయాణికులు ప్రయాణికులంతా మీ విలువైన వస్తువులు బస్సులో క్యారీ చేయకండి. లాకర్లో పెట్టుకోవడం చాలా ఉత్తమమైన పని. లేదా మీరు నగలు తీసుకొచ్చేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోండి. గత రెండు మూడు నెలలుగా రెండు మూడు దొంగతనం జరిగినా ఇక్కడ ప్రయాణికులు బంగారు నగలు తీసుకెళ్లేటప్పుడు అవి దొంగతనం కాబడ్డాయి. కాబట్టి దయచేసి ప్రయాణికులంతా మీరు బస్సు ఎక్కి దిగేటప్పుడు మీ ప్రయాణాల్లో మీరు మీ తోడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక మాట చెప్పి పెట్టండి. అంతేగాని నిర్లక్ష్యంగా మీరు నగల పోగొట్టుకునే తర్వాత కొంచెం కష్టంగా ఉంటుంది. దయచేసి గమనించండి. అదేవిధంగా చాలా మంది సెల్ ఫోన్లు కూడా మీరు పై జేబులో పెట్టుకొని బస్సు ఎక్కుతున్నారు. పిక్ పాయింట్ ఈజీగా మీ సెల్ ఫోన్ దొంగతనం చేస్తున్నాడు. దాని విలువ ప్రతి రూపాయి చాలా విలువైంది. కాబట్టి దయచేసి ప్రయాణికులంతా మీ సెల్ ఫోన్లు, పర్సులు, విలువైన వస్తువులు, ఏ చిన్న వస్తువు పోయినా కూడా ఇమ్మీడియట్గా డయల్ వన్ వన్ టూ కానీ లేదా పలమనేరు సిఐ కానీ కంప్లైంట్ చేయండి. ఎందుకంటే దొంగ అనే వాళ్ళు మీరు బస్సు ఎక్కేటప్పుడు మిమ్మల్ని తోసుకుంటూ వచ్చేస్తారు. నిజంగా ప్రయాణికులాగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. కాబట్టి ఎవరు మంచోళ్ళు ఎవరు దొంగలో మీరు గమనించి నడుచుకోవాలని చెప్పి మరీ మరీ సూచిస్తున్నాం. Thank you. నేను ఒక లెటర్ పెట్టి బస్సులు ఎక్కే మనం మూడు ప్లేసులు మూడు కెమెరాలు పెడతాం.
ఏ మురుగన్.
మనం డిఎల్తో మాట్లాడి మేము మాట్లాడతాం. అది వేస్ట్. బస్సు ఎక్కేది దిగేది తెలియాలి.
మీరు ఉంటున్నారు సార్.
ఇప్పుడు మీరు ఎక్కేటప్పుడు మీరు పెట్టేస్తారు, బంగారు పెట్టేస్తారు.
అవును అవును.
ఎక్కే దిగేటప్పుడు జరిగేది ఉందా? సో ఒకటి రెండు మూడు మూడు కెమెరాలు కావాలి. బట్ ఏం కాదు రమ్మని మాట్లాడు.
ఈరోజు వచ్చాను.